హాయ్ అండి. ఈ నెల పద్నాలుగున సంక్రాంతి పండగను పెద్దల పండగ అని కూడా అంటారు. మన తెలుగువారు ఈ పండగ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వేరు వేరు ఊర్లలో పని కోసం వెళ్ళిన వారు, విదేశాల్లో ఉన్నవారు ఈ పండగ రోజున సొంత గ్రామాలకు చేరి పండుగను జరుపుకుంటూ ఉంటారు. బంధుమిత్రులతో ఆనందంగా సమయం గడుపుతూ ఉంటారు. అయితే సంక్రాంతి పండగ రోజున మీరు ఏం చేసినా చెయ్యకపోయినా ఆవు కనిపిస్తే ఇలా చెయ్యండి, మీకు తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. మీకు మరియు మీ కుటుంబానికి తిండికి ఐశ్వర్యానికి లోటు ఉండదు. మరి సంక్రాంతి రోజు ఆవు మీ ఇంటికి వచ్చినా లేదా మీరు ఎక్కడికైనా సరే గోశాలకు ఆవు కనిపించే ఇలా మీరు మీకు ఇలా సకల శుభాలు, దోషాలు, అరిష్టాలు అన్నీ కూడా పోతాయి. మీ జీవితం మారిపోతుంది. అన్నిటిల్లో కూడా విజయాలు కలుగుతాయి. మన సనాతన ధర్మంలో గోవుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. గోవు ఎక్కడ ఉంటే గోవిందుడు అక్కడే ఉంటాడు. గోపాలుడైన ఆ కృష్ణుడు పరమాత్ముడు గోవులంటే అత్యంత ప్రీతికరమైన శ్రీ మహావిష్ణువు. అందుకే మునుపే గోవింద నామం ఉన్నది. సంస్కృతిలో గో అంటే భూమి అని కూడా అర్థం ఉంది. పవిత్రకు మరియు శుభానికి చిహ్నం గోవు యొక్క పాలు, మూత్రము మరియు పేడ. ఎంతో పవిత్రమైన ఆవును దర్శించి ఈ రోజులోని పనులు ప్రారంభించడం ఎంతో శుభశకునంగా భావించబడింది. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత. భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్న ఉపకారం చేసిన జంతువు మరి ఒకటి లేదు. గోవు పాదాలలో పితృ దేవతలు, గొలుసులో తులసి దళములు, కాళ్ళల్లో సమస్త తీర్ సమస్త పర్వతాలు, అరటి తల్లులు ఉన్నారు. గో గోమాత నోరులు గో నోరు లోకేశ్వరం, నాలుక వేదాలు అని పురాణాల్లో వర్ణించడం జరిగింది. గోమాత మధ్యలో గంధర్వులు, దంతాలలో గణపతి, ముక్కు రంధ్రాలలో శివుడు, ముఖంలో జ్యేష్ఠాదేవి, రొమ్ములో ఉన్నారు. అలాగే కంఠంలో విష్ణు, భుజాన సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, బ్రహ్ బ్రహ్ముడు, గంగ లోడిన కాశీ ప్రాంగణ నదులు ఉన్నాయి. ఈ విధంగా గోవుకు ఆయా అవయవాల్లో సకల దేవతలు కొలువై ఉన్నారు అని అథర్వణ వేదం చెబుతుంది. గోమాతను పురాణాల్లో సకల దేవత స్వరూపంగా వర్ణించడం జరిగింది.
గోమాతను ఆదరిస్తే సమస్త దేవతలను ఆదరించినట్లేనని మన puranalu చెబుతున్నాయి. గోవును గోమాత అని కూడా పిలుస్తూ ఉంటారు. కారణం, గోవు యొక్క ప్రతి అణువులోనూ ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి పరమ పవిత్రమైన గోవు భారతీయుల మానవ సరళిలో మాతృదేవత తరువాత విశిష్టమైన ద్వితీయ స్థానం పొందింది. అయితే ఈ సంక్రాంతి పండగ రోజున గోవు కనిపిస్తే ఏం చెయ్యాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, అందరికీ పొలాలు కొనుక్కోవాలని, భూములు కొనుక్కోవాలని, భూస్థలాలు కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటుంది. మన కోసం కాకపోయినా మన భవిష్యత్తు తరాల కోసం ఎంత కొంత ఆస్తులను పక్కకు పెట్టాలి, సంపాదించాలి అనుకుంటారు. పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల ఆస్తులను వృధా చేయలేకపోతూ ఉంటారు. మీరు పడిన కష్టం మా పిల్లలు పడకూడదని అన్నీ అనుకుంటూ ఉంటారు. ఇలా సొంత ఇల్లు కావాలి, ఆస్తులు వృద్ధి చేసుకోవాలి అనుకునేవారు ఈ పెద్ద పండగ రోజున ఆవు కనిపిస్తే ఒక పని చెయ్యండి. మీ ఇంటికి ఆవు వచ్చినా లేదా మీరు గోశాలకు వెళ్ళిన ఆవుకి ఇలా చెయ్యండి. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరడం ఖాయం. అసలు ఏమి చెయ్యాలి అంటే, సంక్రాంతి రోజు ఆవు కనిపిస్తే ఆవు ఆవు చుట్టూ ఏడు ప్రదక్షిణాలు చెయ్యండి. ప్రదక్షిణాలు పూర్తి అయిన తరువాత ఆవు వెనక భాగంలో పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఆ తరువాత ఓం సురభే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు ఆవు దగ్గర నిలబడి అనండి. ఆ తరువాత ఆవుకు అరటి పండును తినిపించండి. సంక్రాంతి రోజున ఆవుకు అరటి పండును తినిపిస్తే మీకు మనసులో ఉన్న కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మీకు ఆవు అరటి పండ్లను తినిపించేటప్పుడు ఆవు మీ యొక్క చేతిని తాకినట్లయితే ఇక మీ పంట పండినట్లే. మరి ప్రతి ఒక్కరు కూడా సంక్రాంతి రోజు ఆవుకు చక్కగా పూజ చేసి దానికి అరటి పండ్లను తినిపించండి. అలాగే కుదిరితే ఆవుకు నీటి నీటిని కూడా ఆహారంగా పెట్టండి. ఐదు గంటల పాటు నానబెట్టిన ఉలవలను తినిపించడం వల్ల ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. నానబెట్టిన బొబ్బర్లను తినిపిస్తే ధనం బాగా సంపాదిస్తారు. నానబెట్టిన గోధుమలను తినిపిస్తే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మంచి పేరు వస్తుంది. గోమాతకు కొంచెం నీటితో కలిపిన బియ్యపిండిని తినిపిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇంట్లో గొడవలు అవుతున్నవారు ఇలా చేస్తే ఫలితం ఉంటుంది. అలాగే నానబెట్టిన కందులను గోమాతకు తినిపిస్తే కోపం బాగా ఉన్నవారు తగ్గుతుంది. ఐదు గంటల పాటు నానబెట్టిన కుసుమ కుసుమలను తినిపిస్తే మనసు ఆత్మ పరిశుద్ధం అవుతుంది. నానబెట్టిన శనగలను గోమాతకు తినిపిస్తే ఆత్మకత చింతన పడుతుంది. కొంచెం నీటితో కడిపిన బెల్లాన్ని, రాగి పిండిని తినిపిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నానబెట్టిన పెసర్లను తినిపిస్తే గోమాతకి విద్యా అభివృద్ధి జరుగుతుంది. ఉడికించిన బంగాళదుంపలను గోమాతకు తినిపిస్తే నరఘోష తగ్గుతుంది. క్యారెట్లను గోమాతకు తినిపిస్తే వ్యాపారంలో వృద్ధి సాధిస్తారు. బీట్రూట్, పాలకూరతో ఐశ్వర్యప్రాప్తి పొందవచ్చు. గోమాతకు దోసకాయలను తినిపిస్తే శత్రు నివారణ తగ్గుతుంది. గోమాతకు టమాటాలను తినిపిస్తే పెళ్లి త్వరగా అవుతుంది. అట్లా బయట కనిపించే ఆవులకు కానీ లేదా దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళి కానీ ఈ పెళ్ళి వెళ్ళి కానీ గోవులకు మీరు టమాటాలను పెట్టవచ్చు. ఇలా ఆవుకి టమాటాలను పెట్టడం వల్ల త్వరలో పెళ్ళి కుదురుతుంది. ఏడాదికి ఒక్కసారి వచ్చే ఈ సంక్రాంతి పండగ రోజు ఎవరైతే గోవుకి ఈ ఆహారం పెడతారో వారికి ఖచ్చితంగా తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. మరి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా సంక్రాంతి రోజు ఆవుకు వీటిని పెట్టి శుభ ఫలితాలను పొందండి. సంతోషంగా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.